మనం చూసుకున్నట్లయితే బ్యాంకులకు సంబంధించి బ్యాంకులు అనేవి సాధారణంగా శనివారం ఆదివారం సెలవులు అయితే ఉంటాయి. కానీ ఆదివారం శనివారం కూడా బ్యాంకులు అయితే పెట్టబోతున్నారు. సో అందుకే వీడియో అనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే కూడా రావడం జరిగింది. బ్యాంకులు, ఎల్ఐసి కార్యాలయాలు కూడా ఈ శనివారం ఆదివారాలు తెరిచే ఉంటాయి. మీరు చూసుకున్నట్లయితే ఏజెన్సీ బ్యాంకులన్నీ కూడా ప్రభుత్వ వ్యాపార లావాదేవీలు నిర్వహించే శాఖలు ఈ నెల ముప్పై ముప్పై ఒకటో తేదీన తెరిచి ఉండాలని కూడా బ్యాంకులను ఆర్బీఐ కోరింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోనే ప్రభుత్వ లావాదేవీలు జరిగినట్లుగా వివరాలు లెక్కలోకి రావాలన్నదే దీని వెనుక ప్రధాన ఉద్దేశం అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ముప్పై ఒకటిన శాఖలను తెరిచి ఉంచాలని ఏజెన్సీ బ్యాంకులను అయితే ఆదేశించింది. అయితే మొత్తం మీద చూసుకుంటే నెఫ్ట్, ఆర్టీజీఎస్, చెక్ క్లియరింగ్ కార్యకలాపాలు ఈ రెండు రోజుల్లో యథావిధిగా కొనసాగాలని కూడా బ్యాంకింగ్ వర్గాలు అయితే తెలిపాయి. సో వీటితో పాటు స్పెషల్ డిపాజిట్ స్కీమ్స్, పీపీఎఫ్లో, కిసాన్ వికాస్ పత్ర, సుకన్య సమృద్ధి యోజన వంటి పథకాల్లో డిపాజిట్ల స్వీకరణ కూడా ఉంటుందని కూడా చెప్పాయి. సాధారణ బ్యాంకింగ్ సేవలు చూసుకున్నట్లయితే సాధారణ బ్యాంకింగ్ కార్యకలాపాలు కొనసాగుతాయి లేదా అనే విషయంలో మాత్రం స్పష్టత లేదు. మార్చి ముప్పై ఒకటి డెడ్ లైన్తో ముడిపడి ఉన్న కార్యకలాపాలను మాత్రమే అనుమతిస్తారా లేదా సాధారణ బ్యాంకింగ్ సేవలన్నీ కూడా అక్కడ అందిస్తారా తెలియాల్సి అయితే ఉందన్నమాట. ఆర్బీఐ పరిధిలో ప్రధాన బ్యాంకులతో కలిపి మొత్తం ముప్పై మూడు ఏజెన్సీ బ్యాంకులు అయితే ఉన్నాయి. డివి ఇక్కడ డిబిఎస్ ఈ జాబితాలో ఉన్నప్పటికీ ముప్పై ఒకటిన తమ శాఖలు మూసి ఉంటాయని ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నేపథ్యంలో ఏ ఏ బ్రాంచులు ఏ రోజు తెరిచి ఉంటాయి, ఏ సేవలు అందుబాటులో ఉంటాయనేది అయితే ఇక్కడ తెలుసుకునే తెలుసుకుంటే మేలని నిపుణులు అయితే సూచిస్తున్నారు. సో ఏదేమైనా ఎల్ఐసి అయితే మొత్తం ఓపెన్ అయితే ఉండబోతుంది అనమాట. ఎల్ఐసిలో అయితే అన్ని అన్నీ కూడా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. అయితే మరి సాధారణ బ్యాంకులు అన్ని అన్ని బ్యాంకులు సేవలు అందిస్తాయంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్గా తయారైంది. ఆర్బీఐ పరిధిలో ఉన్న బ్యాంకులు అయితే మొత్తం మూసి అయితే ఉంటాయి, అంటే తెరిచి ఉంటాయని చెప్పేసి శనివారం ఆదివారం చెప్పడం అయితే జరిగిందనమాట. సో మ్యాక్సిమం చాలా మటుకు బ్యాంకులు కూడా ఓపెన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి రేపు ఎల్లుండిను. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.